ఈ రోజున ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యత ప్రతిపక్షం. మరి ఆ బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా మేము అడిగేటువంటి ప్రశ్నలకి, మేము చేస్తున్నటువంటి విమర్శలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ఈ రోజున ఎక్కడా స్పందించడం లేదు. ఇలాంటి ఒక నిరంకుశత్వాన్ని ప్రదర్శించేటువంటి ప్రభుత్వాన్ని దేశ చరిత్రలోనే చూడలేదు. ఈ రోజున ఏవైతే కనుక 10th class రీవాల్యుయేషన్కి సంబంధించినటువంటి అంశంలో బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా మేము లేవనెత్తున్నటువంటి సందేహాలకి సమాధానం చెప్పిన తర్వాతే ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి అని మేము డిమాండ్ చేస్తున్నామంటూ వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు కూడా.
సార్, బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షం మేము అని వైసీపీ అంటున్నటువంటి మాటలు కావచ్చు, లేదా మాకు ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతతోటి మేము ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంటే, విమర్శలు చేస్తూ ఉంటే సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఉన్న ప్రభుత్వం ఈరోజు నిరంకుశంగా వ్యవహరిస్తోంది. ప్రతిపక్షం లేవనెత్తేటువంటి ప్రశ్నలకు, సందేహాలకు ఎక్కడ సమాధానం ఇవ్వట్లేదు. ఇలాంటి ఒక ప్రభుత్వాన్ని దేశ చరిత్రలో ఎవరూ ఎప్పుడు చూసి ఉండరు. ఈ రోజున 10వ తరగతి రీవాల్యుయేషన్కి సంబంధించినటువంటి అంశంలో మా సందేహాలని నివృత్తి చేసిన తర్వాతే ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి అని డిమాండ్ చేస్తున్నాం అంటూ వైసీపీ చేస్తున్న ఈ వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఒకవైపున బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షం అని చెప్తున్నారు, మరి అసెంబ్లీకి వెళ్లాల్సినటువంటి బాధ్యతని విస్మరించి తిరుగుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ రకమైనటువంటి రాగాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
భారతదేశంలో వైసీపీ పార్టీ లాంటి పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు కానీ ఇంతవరకు స్వతంత్ర భారతదేశ చరిత్రలో మనం ఎక్కడా కూడా చూడలేదండి. ఏంది వేరే బాణి, ఆయన ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో కూడా ఎవరికి తెలియదు. తర్వాత మొన్న ఈ మధ్య కంపెనీ పేరు వరుస, అది ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి 99 పైసలకి ఎకరం చొప్పున ఇచ్చారని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాడు.
ఉర్సా జగన్మోహన్ రెడ్డి.
ఆయన ఒక సభలో కూడా మాట్లాడి ఆరోపణ చేశాడు. సరే, దానికి ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా దానికి మనం విలువ ఇవ్వాల్సిందే ఎవరైనా. దానికి లోకేష్ బాబు గారు సవాల్ ఇచ్చాడు, మీరు ఆ రికార్డు ఎక్కడన్నా ఉంటే 99 పైసలకి వరుసకి మేము అమ్మినట్టు మీరు రుజువు చేస్తే నేను మంత్రి పదవికి రాజీనామా చేస్తానన్నాడు. అది ఒకవేళ కనుక మీరు అది రుజువు చేయలేకపోతే మీరు పార్టీ అధ్యక్షుడిగా మీరు తొలగిపోతారని ప్రశ్నించాడు. ఒక పౌరుషం గల నాయకుడైతే ఆ ఛాలెంజ్ని స్వీకరించాలి. విజయవాడలోనే ఏదన్నా ఒక ప్రెస్ క్లబ్లోనో ఇంకొకసాటో తుమ్మలపల్లి క్షేత్ర దీంట్లోనో కామన్ ఛాలెంజ్గా తీసుకుని ఇద్దరు పార్టిసిపేట్ చేసి ఎవరి ఆధారాలు వాళ్ళు చూపించాలి, ప్రూవ్ చేయాలి ఎవరి పాయింట్ వాళ్ళు. చేయలేకపోయారనుకోండి, అది వైదొలగాలి. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు అన్నాడు, ఆయన నేను కనుక pawan kalyan ఇక్కడ ఓడించలేకపోతే పేరు మార్చుకుంటా అన్నాడు. మార్చుకున్నాడా లేడా? మార్చుకున్నాడా? ఆయన అసలు పోటీలో ఉన్న వ్యక్తి ఏమన్నా? ఆయన ఎవరి కోసం, నీ కోసం పనిచేసి ఆ అవతల వ్యక్తిని నేను ఓడిస్తానని ఛాలెంజ్ తీసుకుని పేరు మార్చుకున్నాడు. పేరు మార్చుకోవటం అంటే చిన్న విషయం అండి. అతను ఆయన సామాజిక వర్గానికి కాకుండా పోతాడు, బంధువులకు కాకుండా పోతాడు. చరిత్రలోనే ఒక కొత్త అధ్యాయం అది ఆయనకి. మరి ఆయన పునర్జన్మ లాంటిది. మరి ఆయన మార్చుకున్నాడు కదా, నువ్వెందుకు స్వీకరించలేకపోయావు? నువ్వు మడమ తిప్పను మాట తప్పను అంటావు కదా, నువ్వు చేసిన ఆరోపణకు ఉన్న ఆధారాలు ఏంటో చూపించు. ఒకవేళ కనుక చూపించలేకపోతే ఎస్ నేను చూపించలేకపోయాను, కాదు అది కొన్ని 50 లక్షల చొప్పున అమ్మారు కాబట్టి నేను ఫెయిల్ అయ్యానని చెప్పి నువ్వు రాజీనామా చేసి పక్క తప్పుకో. నీకు తర్వాత ఇంకోటి, సతీష్ గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలంటే కూడా ప్రజల పట్ల ఆయనకు ఒక శ్రద్ధ అనేది ఉండాలి, బాధ్యత అనేది ఉండాలి. ఈయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా శాసనసభకి వెళ్ళాల్సిన బాధ్యత అయితే ఉంది కదా. 2014 నుంచి 19 వరకు ఆయన ప్రతిపక్షంగా ఇచ్చారు శాసనసభలో. గుర్తింపు పొందిన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఒక 60 సీట్లు రాక I think 50 పైన వచ్చినాయి. అలాంటిది బాధ్యతగా ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఒకసారి అధికారం కూడా ఇచ్చి చూద్దామని చేస్తే నువ్వు అధికారంలోకి వచ్చి చేసిన పిచ్చి చేష్టలకి, పిచ్చి తొగులకు పనులకి, నువ్వు చేసిన అవినీతికి, అరాచకాలకి, దాష్టికాలకి జనం మొత్తిపోయి అసలు నీకు 11 సీట్లు కూడా ఎక్కువ అన్నట్టుగా 11 సీట్లతో సరిపెట్టారు. సరే, ఇవాళ నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా లేవు, ఒక ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు జాగ్రత్తగా నిర్వహించలేదు. ప్రతిపక్ష నాయకుడి పాత్ర కూడా కనుక 14, 19 మధ్యలో కూడా సరిగ్గా నిర్వహించుంటే కూడా ఈసారి ఆ హోదాన్ని వచ్చేది. కానీ అక్కడ కూడా నువ్వు విఫలమయ్యావనే ప్రజలు తీర్పిచ్చారు. నీకు అది కూడా వద్దనే, అంటే నువ్వు ఎక్కడ కూడా ఒక బాధ్యతతో చేయట్లేదు, నువ్వు ఎక్కడో కూర్చుంటున్నావు. ఇవాళ నాకు ఎట్లాగూ ప్రజలు ఈ బాధ్యత ఇవ్వలేదు కాబట్టి తప్పు ప్రజలు దాన్ని ప్రజల మీద నిందేసి వెళ్ళి బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చుంటున్నాడు, లేదంటే ఫారిన్ కంట్రీస్లో తిరుగుతున్నాడు. తర్వాత అసెంబ్లీలు జరుగుతున్నప్పుడు కూడా తాడేపల్లి ప్యాలెస్లో ఉండి తాడేపల్లి ప్యాలెస్లో నేను పోటీ శాసనసభ నిర్వహిస్తానని చెప్పి ఆ 10 మందిని పెట్టుకుని మాట్లాడితే శాసనసభకున్న శాంక్టిటీ నీ ఇంట్లో పెట్టిన మీటింగ్కి ఎందుకు వస్తుంది? ఇప్పుడు నువ్వు గతంలో ఇలాంటి సెట్టింగ్లు వేసిన మాట వాస్తవమే. క్యాబినెట్ మీటింగులు పెట్టకుండా పెట్టినట్టు రాసేయటం, తర్వాత శాసనసభలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టకుండా ఫ్యాబ్రికేటెడ్ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఆ రీల్స్ రిలీజ్ చేయటం, ఇవన్నీ చేసావు దానికి. కానీ అది తర్వాత దేవుడిదే ఒక సెట్టింగ్ వేసాడు, మీకు గుర్తుందో లేదో, తిరుమల వెంకటేశ్వర స్వామినే సెట్టింగ్. నీకు అసలు తిరుమల బాలాజీ మీద నమ్మకం లేదు, ఏ దేవుడి మీద లేదు, నువ్వు నమ్ముకుంటున్న బైబిల్ మీద కూడా నీకు నమ్మకం లేదు, పబ్లిక్లో చదివే ధైర్యం కూడా లేక నాలుగు గోడల మధ్య చదువుకుంటా అని చెబుతావు. ఒక పవిత్ర గ్రంథాన్ని నాలుగు గోడల మధ్యలో చదవాల్సిన అవసరం ఏముందండి? ఏమన్నా తప్పు చేస్తున్నావు నువ్వు? బహిరంగంగా చదువుకో, తప్పే ఉంది. అందులో కొటేషన్స్ కూడా చెప్పు, మంచి మంచి విషయాలు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, అంతేగాని నా జుట్టు పీకలేరు, ఈ ఇంటికి పీకలేరు, అక్కడ ఇంటికి పీకలేరు అనే మాటలు ఎందుకు? పసిపిల్లల దగ్గర స్కూల్లో మీటింగులకి వెళ్ళి అట్లా ఆయన మాట్లాడేది బాధ్యతతో కనుక మాట్లాడితే ఏ ప్రభుత్వం అయినా స్పందిస్తుంది. ఇప్పుడు లోకేష్ గారు ఎందుకు స్పందించాడు? నువ్వు తప్పు మాట్లాడేవనే కదా స్పందించాడు. మరి నువ్వు కూడా ప్రతిస్పందించాలి కదా, ఎందుకు సైలెంట్ అవుతున్నావు? మరి నువ్వు వెళ్ళకపోతే ఇంకో నీ పార్టీలో ప్రతినిధికి ఫలానా ఆయన్ని మేము పంపుతున్నామని చెప్పి పంపించు. తర్వాత ఇంకోటి, అసలు నువ్వు ప్రతిపక్షంలో 11 మంది శాసనసభలో ఉండి నువ్వు ఇన్నిసార్లు శాసనసభ సమావేశాలు ఎందుకు వెళ్ళటం లేదు? ఎందుకు నువ్వు వెళ్ళకపోతే వెళ్ళకపోయావు, కనీసం ఆ 10 మందినైనా పంపొచ్చు. శాసనసభ పక్ష నాయకుడిగా నువ్వు కాకుండా ఇంకొకళ్ళకి ఫలానా ఆయన ఉంటాడని చెప్పొచ్చు. ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా శాసనసభ పక్ష నాయకుడికి ముగ్గురు సభ్యులున్నా కూడా శాసనసభ పక్ష నాయకుడు ఉంటాడు. ఇద్దరు సభ్యులున్నా కూడా ఆ ఇద్దరిలో ఒక శాసనసభ పక్ష నాయకుడు ఉంటాడు. సపోజ్ ఒకడైతే ఆయనే శాసనసభ పక్ష నాయకుడు అవుతాడు, అంతే కదా, ఒక సభ్యుడు ఉంటే. మరి అలాంటిది మరి ఆ బాధ్యతలన్నీ వదిలిపెట్టి ఏదో ఒక ఆరోపణలు చేస్తాను, బట్టకాల్చి మీదేస్తాను, తర్వాత దులుపుకునే బాధ్యత మీది అనేటట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన తీసేసిన ఇది పెట్టారు కదా అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు నేను తీసేసాను, నువ్వు ఎందుకు పెట్టావని ప్రశ్నించవే, తప్పు. ఇప్పుడు నువ్వు అది ఒక మంచి ఫలితం లేదని నువ్వు తీసావు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టింది, నువ్వు ప్రశ్నించాలి కదా, నేను తీసేసిన ఎందుకు మీరు పెట్టారు? అలాగే ఇసుక దీని మీద నేను ఇది పెట్టాను, తర్వాత మద్యం నేను చీప్ లిక్కర్ అమ్మి ఎక్కువ రేట్లకు అమ్మితే మీరు బ్రాండెడ్ మద్యం ఎందుకు తీసుకొచ్చారు, జనాలకు అట్లాంటి రుచి ఎందుకు చూపిస్తున్నారు మీరు రకరకాల, మేమేదో కాసి పోసేసాం కదా గుడంబాలు నాటుసారల్లాగా అని. అంటే ఇతను మాట్లాడేటప్పుడు బాధ్యతతో మాట్లాడితే ఏ ప్రభుత్వం అయినా స్పందిస్తుందండి. ప్రజలు కూడా అదిగో ఒక ప్రతిపక్ష నాయకుడు మంచి విషయాలు అడిగాడు అంటారు. కానీ నువ్వు రాజకీయ స్వార్థంతో ఇప్పుడు నీ వాళ్ళందరూ వెళ్ళి జైల్లో ఉండారు, అన్ని కుంభకోణాల్లోనూ ప్రధాన లబ్ధిదారి నువ్వేనని చెప్తున్నారు. మరి వాటి గురించి మాట్లాడు. నేను లబ్ధిదారిని కాదు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను అంతే కదా. నేను వీళ్ళని అరెస్ట్ చేసినా వాళ్ళు తిన్నారేమో కానీ నాకు సంబంధం లేదని చెప్పాలి కదా. అప్పుడు ఇంకా కొంచెం వాళ్ళు ప్రూఫ్స్తో కూడా బయటకు వస్తారా, రాలేకపోతారా? సొంత పార్టీ వాళ్ళు కూడా ఏం చెబుతారో వినాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ జనంలో ఉండి ఈ పార్టీని నిలబెట్టుకుంటాను, నిలబెట్టుకోవాలన్న ఆశ ఆయనకు లేదండి. అందుకే ఓటమికి ప్రధాన కారణం అని మొత్తం పార్టీలో అందరూ కార్యకర్తలు నాయకులు కోడే కూసినా కూడా ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప ఎవడో ఆయన్ని నమ్మి దగ్గరికి వచ్చేవాడు లేడు. ఈ పరిస్థితుల్లో కాలక్షేపం చేస్తున్నాడే తప్ప తను రాజకీయంగా ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతతో నేను ప్రజల పక్షాన నుంచుంటానన్న ఇది ఆయనలో ఎక్కడా కూడా కనపట్టలేదు. జనం కూడా గ్రహించారు. తర్వాత నేరస్తుల్ని వెళ్ళి ప్రోత్సహించడం అంటే ఇవాళ తెనాలి కూడా వెళ్తున్నాడు. వాళ్ళు ఒక గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్ అయ్యి ఉండి అన్ని నేరాలు ఘోరాలు చేస్తే నేను ఆ తరపున మాట్లాడతాను, శాంతి భద్రతలకి ఉన్న పోలీసులదే తప్పు అనే మాట మాట్లాడుతున్నాడంటే, మరి అన్ని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి పోలీస్ వ్యవస్థని తరువుగా సొంత లాభానికి సొంత పనులు చేయటానికి, అంటే వాళ్ళు ఒక సుపారీ గ్యాంగ్ లాగా ఉపయోగించాడు. ఫస్ట్ టైము ఒక పోలీస్ వ్యవస్థని సుపారీ గ్యాంగ్ లాగా ఉపయోగించుకున్న వ్యక్తి కూడా ఎవరన్నా ఉన్నారంటే దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ పోలీసు, ఆంధ్రప్రదేశ్ పోలీసు ప్రతిష్ట దేశంలోనే దెబ్బతినిపోయింది. ఒకళ్ళు ఏముంది, డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తారు, ఎవరి కోసం ఎవరినైనా కిడ్నాపులు చేస్తారు, అక్రమ అరెస్టులు చేస్తారు. దాని మూలన ఇవాళ ఆయన DG Anjaneyulu, PSR Anjaneyulu పరిస్థితి ఏంటి?
Yes sir Anjaneya,
జైల్లో ఉండి హాస్పిటల్కి బీపీ పెరిగినప్పుడల్లా తీసుకెళ్తున్నారు, హాస్పిటల్కి చూపించుకొస్తున్నారు. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? మరి వెళ్ళిన రోజు నేను అంత దర్జాగా వెళ్ళిన మనిషి వాళ్ళ ఏనుగులాగా వెళ్ళి పీనుగులాగా అయిపోయిన పరిస్థితి కనపడుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ ప్రజల్లో మొన్న ఏ తీర్పు అయితే 24లో ఇచ్చారో అదే అభిప్రాయంలో ఉన్నారు. అంతకన్నా కూడా ఆయన రేటింగ్ పడిపోయింది, 11 రేటింగ్ కూడా ఉండదు. రేపు 29 ఎలక్షన్ వచ్చే నాటికి అసలు పార్టీయే ఉండదనిపిస్తుంది. కాబట్టి అసలు ఒక మెంబర్ కూడా వీళ్ళు పోటీ చేసే అవకాశం లేదు, గెలిచే పరిస్థితి కూడా ఉండదు.
thank you.
Thank you Satish. మన వీక్షకులకు.